అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం రోడ్ సైడ్ బండి మీద అమ్మే వేడి వేడి పంచదార jilebi రెడీ చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటుందండి. నేను చెప్పినట్టుగా ఒకసారి మీరు ట్రై చేశారంటే అచ్చు షాప్లో కొన్నట్టే వస్తుంది. ఇంక షాప్కి వెళ్ళే పనే ఉండదండి, అంత బాగుంటుంది. వయసుతో నిమిత్తం లేదండి jilebi ఇష్టపడడానికి, అందరికీ ఇష్టమే కదా. ఈ jilebi ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం ఒక బేసిన్ తీసుకుని ఇందులో రెండు గరిటెలు పెరిగేసుకోవాలండి. మనం తీసుకునే మైదా పిండిని బట్టి వేసుకోవాలి. చూడండి, ఇది ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్గా వేయకూడదు, కొంచెం చల్లారిన తర్వాత వేయాలి. రెండు గరిటెలు పెరుక్కి రెండు గరిటెలు ఆయిల్, ఆయిల్ ప్లేస్లో నెయ్యి అన్న వేసుకోవచ్చండి. ఈ నూనెని పెరుగుని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ బిళ్ళ బిళ్ళ లేకుండా క్రీమ్లా వచ్చేలా కలుపుకోవాలి. పుల్లటి పెరుగైనా పర్వాలేదు, కమ్మటి పెరుగైనా పర్వాలేదు. ఇలా కలుపుకున్న క్రీమ్లో ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఈరోజు మనం ఇదే కప్పు కొలత మీకు. చూడండి, ఈ మైదా పిండికి బాగా పట్టించాలి పెరుగు నూనెని. పిండికి బాగా పట్టించిన తర్వాత మనం కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి, స్మూత్గా వచ్చేటట్లు. అసలు ఉండన్నది ఉండకూడదండి ఎక్కడానే. పిండి మనకి ఎంత బాగుంటే jilebi అంత బాగా వస్తుంది. ముందు పిండి కలుపుకోవటం కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా వచ్చేలాగా కొంతసేపు కలుపుకోవాలండి, ఒక ఐదు నిమిషాల పాటు. అలా అని బాగా చిక్కగానే ఉండకూడదు, బాగా పలచగానే ఉండకూడదు. నేను చూపించినట్టుగా పిండిని అయితే కలుపుకోవాలండి మైదా పిండిని. చూసారు కదా ఎలా కలుపుతున్నానో. ఇలాగా మనం ఎక్కువసేపు ఇలాగా కలపటం వల్ల పిండిలోకి గాలి వెళ్ళి పిండి అంతా గుల్లబారి బాగా పులుతుందండి. అందుకని చూడండి, పిండి అంతా కలపటం అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలా ఉంచేయాలి. ఉదయం చూపిస్తున్నానండి మీకు. చూసారా బుడగ బుడగల్లాగా ఎలాగ పొంగిందో. ఇందులో సోడా పొడి కానీ ఏమీ వేయనవసరం లేదు, మనం నైట్ అంతా నానబెట్టుకుంటున్నాం కాబట్టి. ఈ పులిసిన మైదా పిండిలో ఇప్పుడు ముప్పావు కప్పు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. కప్పు మైదా వేసుకున్నాం కదండి, ముప్పావు కప్పు కార్న్ ఫ్లోర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఈ పిండిలో చిటికెడు సాల్ట్ వేసుకోండి, క్లిప్ మిస్ అయింది. ఈ పిండిలో మనం నీళ్ళు కలిపినప్పుడు పిండి పలచగా అయిందని ఇందులో మనం మైదా పిండి కానీ కార్న్ ఫ్లోర్ కానీ ఎక్స్ట్రా కలపకూడదండి, లెక్క అంటే లెక్కే. చూడండి, ఇప్పుడు ఈ మైదాలో కార్న్ ఫ్లోర్ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఎంత స్మూత్గా రెడీ అయిందో, మనం కలపటంలోనే ఉందండి పిండి. ఈ పిండిని మనం ఎక్కువసేపు ఇలా మెదాయింతేనండి బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి మనకి జిలేబీలు. మనం ఇందులో ఏ తేడా చేసినా జిలేబీలు గట్టిగా వచ్చేస్తాయండి, పొంగవు అసలు. ఈ పులిసిన పిండికి కరెక్ట్గా నేను ఎంత చెప్పానో అంతే వేసుకోవాలి. పిండి అంతా బాగా కలిసి మనకి మంచి క్రీమ్లా రెడీ అవుతుందండి. అప్పుడే మనం jilebi వేయగానే పొంగుతాయి. చూసారా ఎలా చేత్తో అన్నామంటే పిండి తేలికవుతుందండి. మనం పైకి తీసామంటే ఇలా రిబ్బన్లా పడాలి. చూసారు కదా పిండి ఎలా ఉండాలో. ఇలా వెడల్పుగా పడిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేయాలండి. నేను ఎల్లో ఫుడ్ కలర్ వేసి బాగా కలుపుకుంటున్నాను. మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయండి పంచదార jilebi.
చూడండి, మీరు ఎల్లో అన్న వేసుకోవచ్చు, రెడ్ అన్న వేసుకోవచ్చు. పంచదారకి మాత్రం ఎల్లో అయితేనే బాగుంటుంది. జిలేబీ వేసుకోవడానికి మనకి పిండి రెడీ అయిపోయిందండి. ఈ పిండిని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం జిలేబీ చుట్టుకోవడానికి ఒక గ్లాస్ తీసుకుని పాల కవర్ కానీ కోన్ కవర్ కానీ తీసుకుని గ్లాసులో పెట్టుకోవాలండి. మనం సులువుగా ఇలా పెట్టుకున్నామంటే పిండి వేసుకోనాకి వీలుగా ఉంటుంది. చూడండి, మనం రెడీ చేసుకున్న జిలేబీ పిండిని ఈ గ్లాస్ నిండా పోసుకున్నామంటే కోన్ కరెక్ట్గా సరిపోద్దండి. చూసారా, పిండి ఒక వాయి వేసుకున్నాం ఇందులోని. ఈ పిండి అంతా వేసుకున్న తర్వాత ఈ కోన్ని అలా పైకి లేపి గ్లాసులో పెట్టుకున్నామంటే అసలు పక్కకు పడదండి, కరెక్ట్గా ఉంటుంది మనకి. ఈ పిండిని మనం బాగా టైట్గా ఇలాగ రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టేసుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, రబ్బర్ బ్యాండ్తో మనం గట్టిగా బిగించి పెట్టేసుకున్నామంటే పిండి ఇంకా అసలు మనకి జిలేబీ చుట్టేటప్పుడు పైకి రాదండి. చూసారా, నేను వీడియోలో చూపించినట్టుగా మీరు రబ్బర్ బ్యాండ్ టైట్గా పెట్టేసుకుని ఇలా కోన్ రెడీ చేసుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఈ కోనే ఉన్న అవసరం లేదండి, పాల ప్యాకెట్ కానీ ఆయిల్ ప్యాకెట్తో కూడా రెడీ చేసుకోవచ్చు. కోన్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని పాకం పట్టుకుందాం. ఏ కప్పుతో మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పంచదార వేసుకోవాలండి. ఒక కప్పు నీళ్ళు వేసుకుని మనం పాకం రెడీ చేసుకోవాలి. జిలేబీ పాకానికి మనకి పట్టేమి రానవసరం లేదండి. పంచదార అంతా కరిగి చేతితో పట్టుకుంటే మనకి బాగా జిగురు జిగురుగా తగలాలండి, అలా ఉంటే సరిపోద్ది. చూడండి, ఒకసారి వచ్చిందో లేదో చూద్దాం. లేదండి, ఇంకా లేత పాకమే ఉంది మనకి. ఇంకా కొంతసేపు ఉడకాలండి పాకం, బాగా జిగురుగా ఉండాలి మన చేతితో పట్టుకుంటే. ఇప్పుడు మనం ఒక స్పూన్ ఇలాచీ పొడి, జిలేబీ కలర్ఫుల్గా కనపడడానికి ఈ పాకంలో కూడా ఒక చిటికెడు ఎల్లో కలర్ వేసుకున్నానండి. చూడండి, ఈ రెండు కలిపేసుకుని కొంతసేపు మనం ఈ పాకాన్ని ఉడికించుకున్నామంటే మంచి జిగురుగా రెడీ అవుతుందండి. కొంతసేపు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం పాకం వచ్చిందో లేదో. చూడండి, నురుగు నురుగ్గా వస్తుంది కదా గిన్నె అంతా. ఇప్పుడు చూసుకున్నామంటే కరెక్ట్గా తెలిసిపోద్ది మనకి. చేతితో పట్టుకున్నామంటే బాగా జిగురుగా ఉండాలండి. అలా ఉన్నప్పుడే మనకి జిలేబీ బాగా పాకం పీలుతుంది. మనం ఏళ్ళతోటి పాకం పట్టుకున్నప్పుడు జిగురు జిగురుగా తగలాలండి. అలా తగిలినప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని వెడల్పుగా ఉన్న మూకుడు పెట్టుకోవాలండి. లోతుగా ఉన్నది కాకుండా తక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు ఈ కోన్ చివర కట్ చేసుకోవాలండి. చిన్నగానే, బాగా ఎక్కువ కాకుండానే సమానంగా కట్ చేయాలి. ఆయిల్ అయితే బాగా వేడెక్కకుండా గోరువెచ్చగా రెడీ అయినప్పుడే మనం జిలేబీ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం జిలేబీ వేసామంటే జిలేబీ ఆకారం కరెక్ట్గా రాదు, గుర్తుపెట్టుకోండి. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం జిలేబీలు వేసామంటే మనం ఎలా వేసింది జిలేబీ అలాగే కరెక్ట్గా పొంగుతుందండి. ఇలాగే మనం రెండోది కూడా వేస్తున్నాం. నాకు అంత ప్రాక్టీస్ లేదు, నేను కొత్త అండి జిలేబీ వేయటం. రెండు మూడు సార్లు నేను బయట ట్రై చేసి అప్పుడు మీకు వీడియో చేస్తున్నాను.
చూసారా, ఒక వాయి మనకి అటు ఇటు వచ్చినా రెండో వాయి నుంచి కొంచెం లైన్ అవుతుందండి, కంగారు పడద్దు. కోన్ నుంచి డైరెక్ట్గా మనం పిండి వేయటం కదా, అంత తొందరగా మనకు అలవాటు అవ్వదు జిలాబీ వేయటం. ఒక వాయి మాత్రం పాడవుతుంది. మీకు పాడైన వీడియో కూడా నేను కరెక్ట్గా చూపించున్నానండి. మీరు కూడా కంగారు పడకుండా రెండో వాయి బాగుంటుంది అని అనుకుని మీరు ట్రై చేస్తారని. ఒకసారి మనకి కరెక్ట్గా రాలేదని కంగారు పడకూడదు. రెండో వాయి నుంచి మనకి చెయ్యి బాగా తిరుగుతుందండి. నూనెలో డైరెక్ట్గా కోన్తోటి వేయటం అంటే కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. చూడండి, మీకు ఈ వీడియో చూపించాలని నేను ఈ వాయి ఇలా వదిలేసానండి. రెండో వాయి నుంచి కొంచెం అలవాటు అవుతుంది మనకి. మనం ఇప్పుడు ఇలా కరెక్ట్గా చేసామంటే పండగ నాటికి మన చేతులతో మనమే జిలాబీలు కేజీలు కొలది రెడీ చేసేసుకోవచ్చండి. రెండు వైపులు మంచి బంగారం రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, కలర్ మారే ఇలా మారిన జిలాబీని మనం పాకంలో వేసుకోవాలి. మర్చిపోద్దు, మనం వేసే పాకం వేడిగా ఉండాలి. ఆ వేడి పాకంలోనే వేడి వేడి జిలాబీ వేయాలి. పాకం కానీ చల్లారిపోతే మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని ఈ వేడి వేడి జిలాబీలు వేసారంటే బాగా పీలుతాయండి. చూడండి, ఫస్ట్ వాయి కొంచెం కంగారుగా వచ్చింది కదా, రెండో వాయి చూపించున్నాను మీకు. ఉండి కొలిది మనకి చెయ్యి తిరిగి అలవాటు అయిపోద్దండి సింపుల్గాని. చూసారా ఎంత సింపుల్గానే వేసేయచ్చు. చెయ్యి కొంచెం తిరగాలంతే. ఒక వాయ రెండు వాయిలు కొంచెం కంగారు అనిపిస్తుంది, తర్వాత నుంచి మనకు అలవాటు అయిపోతుందండి. చూసారా, ముందు వాయి నేను చాలా కంగారు పడ్డాను, రెండో వాయికి కొంచెం ధైర్యం వచ్చిందండి. జిలాబీ కూడా మంచి ఆకారం వచ్చింది కదా, మనకు నచ్చిన ఆకారంలో వేసుకోవచ్చు. చూసారా, నాలుగో జిలాబీ కూడా పడుతుందండి. ఒక జిలాబీ పైకి వచ్చిన తర్వాత రెండో జిలాబీ చుట్టుకున్నామంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా వస్తాయి. చూసారా, రౌండ్లన్నీ ఎంత కరెక్ట్గా వచ్చాయో రెండో వాయ. మూడో వాయి అయితే ఇంకా కరెక్ట్గా వస్తుందండి. అందుకే మీకు అన్ని వాయిలు చూపించున్నాను. ఫస్ట్ వాయికే బాగా రాలేదని కంగారు పడొద్దు. మనం వేసి కొలిది మన చెయ్యి తిరుగుతుంది, తిరిగి మనం ఎలా కావాలనుకుంటే జిలాబీ అలా రెడీ అవుతుందండి. చూసారా, వేయగానే పొంగుతున్నాయి కదా. మైదా పిండిని ఒక నైట్ అంతా బాగా పులపెట్టుకున్నాం కదండి. అందుకని మనం బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేయకుండా మనం పంచదార జిలాబీని రెడీ చేసుకోవచ్చు చాలా సింపుల్గాని. బెల్లం జిలాబీ చేసినా పంచదార జిలాబీ చేసినా మనకి ఇదే కొలత అండి. మనం పాకం ఏదైనా పర్వాలేదు, జిలాబీ చేయడానికి కొలత అయితే ఇదే. అందుకేనండి నేను పంచదార జిలాబీ రెడీ చేస్తున్నాను. మళ్ళీ వీలు కుదిరినప్పుడు మీకు బెల్లం జిలాబీ కూడా చేసి చూపిస్తాను. జిలాబీ వేగడానికి టైం ఎక్కువ పడదండి. రెండు వైపులు బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ బాగా వేగిన జిలాబీల్ని మనం వెంటనే తీసుకుని వేడిగా ఉన్న పంచదార పాకంలో వేసేసుకోవాలండి. రెడీ అయిపోయాయి కదా జిలాబీలు, పాకంలో వేసేసుకోవాలి వెంటనే. మూడో వాయి చూపిస్తున్నానండి. చెయ్యి చూసారా ఎంత స్పీడ్గా తిరుగుతుందో. అలవాటు అయిపోయిందంటే మనకు చాలా సింపుల్ అండి. మనకి రాని వంట ఏదన్నా ట్రై చేసేటప్పుడు ఫస్ట్ వాయికే అండి కంగారు పడతాం, తర్వాత తర్వాత అలవాటు పడిపోతాం.
అసలు కంగారు అన్నదే ఉండదు మనకి. మనం వేడివేడిగా అప్పటికప్పుడు జిలాబీలు తినాలంటే షాప్కి వెళ్ళే పనే లేకుండా మన చేతులతో మనమే రెడీ చేసుకున్నామంటే ఆ ఆనందమే వేరు కదండి. ఎంత కష్టాన్నైనా మర్చిపోతాం. మనకు నచ్చిన వంటని మనం చెయ్యాలన్న కోరిక ఉండాలి తప్ప ఎలాంటి వంట అయినా మనం రెడీ చేయగలము. ఎలాంటి వంట అయినా నేను చేయగలనని సంకల్పం మనకుంటే మనం ఎంత పెద్ద వంట అయినా ఎంత రాని వంట అయినా చాలా సులువుగా చేయొచ్చండి. మూడో వాయి జిలాబీ ఎంత మంచి ఆకారం వచ్చిందో చూసారు కదా. ఇలానే అండి, ఇంకా మనం ఎప్పుడు రెడీ చేసుకున్నా కంగారు పడే పని ఉండదు, ఇంకా మనకి అలవాటు అయిపోయింది. చూడండి, ముందు వేసిన జిలాబీలు ఎంత పాకం పీల్చాయో చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి. రోడ్ సైడ్ అమ్మే జిలాబీ కన్నా రెట్టింపు రుచి ఉంటుందండి మనం రెడీ చేసిన జిలాబీ. ఈ జిలాబీలను కూడా మనం రెండు వైపులు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచి బంగారం రంగు వచ్చే వరకు వేయించుకున్నామంటే మంచి క్రిస్పీగా రెడీ అవుతాయి. జిలాబీని వేయటమే ఆలస్యం అండి, చాలా తొందరగా మనకి రెడీ అయిపోతాయి. ఈ పంచదార జిలాబీ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో మీకు వీడియో చేసి చూపిందాం అనుకుంటున్నాను. నాకు మొదటిసారి మీకు ఈ జిలాబీ చేయటం నేను నేను రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేసి మరీ చూపిస్తున్నాను మీకు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే రెండు మూడు ఆయిలు కొంచెం అటు ఇటు వచ్చినా మనకు కంగారు పడే పని ఏమి లేదండి. మన ఇంట్లో వండుకునేవి కదా, మనం ఏమి అమ్ముకునేవి కాదు కాబట్టి రెండు మూడు ఆయిలు ఎలా వచ్చినా కంగారు పడకుండా మీరు జిలాబీ రెడీ చేశారంటే మూడో అయితే చాలా కరెక్ట్గా వస్తుందండి. అస్సలు కంగారు పడవద్దు. చాలా సింపుల్గా రోడ్ సైడ్ బండి మీద అమ్మే జిలాబీలాగే వండుకోవచ్చండి మనం. చూసారా ఎంత బాగా పీల్చాయో జిలాబీలు, ఇలాగే వస్తాయండి. చూడండి, రెండు కప్పులు మనం ఒక కప్పు మైదా పిండి ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఎన్ని జిలాబీలు అయ్యాయో చూసారు కదా. ఈ వేడి వేడి జిలాబీని చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి పాకం ఎంత బాగా పీల్చాయో. చూడండి, ఒక ముక్క విరిపి చూపిస్తున్నాను, ఎంత జ్యూసీగా ఉందో చూసారా. మనం రెడీ చేసిన జిలాబీ ఎవరికన్నా పెడితే ఏ షాప్లో కొన్నామంటారండి. మనం రెడీ చేసామంటే అస్సలు నమ్మరు. మీరు రెడీ చేసిన పాకం కానీ చల్లారిపోయిందంటే మళ్ళీ పొయ్యి మీద వేడి చేసుకున్న తర్వాతే మనం వేడి వేడి జిలాబీలు వేసుకోండి. అప్పుడే మనకి బాగా పీలుతాయండి పాకం, జ్యూసీ జ్యూసీగాని పైన క్రిస్పీగా ఉంటాయి. చూసారా, ఒకటి విరిపి చూపిస్తున్నాను, ఎన్ని విరిపినా ఇంత జ్యూసీగానే ఉంటాయండి. చూసారు కదా, మనకు చూస్తుంటేనే తెలిసిపోతున్నాయి పాకం పీల్చేయని. చూసారా, జిలాబీ నిండా పాకమే ఉంది. మీరు కూడా పంచదార జిలాబీ రెడీ చేసుకుందాం అనుకుంటున్నారా? అయితే నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి. మీకు ఇంత బాగా పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే జిలాబీలు రెడీ అవుతాయి. మనం ఇంకా షాప్కి వెళ్ళే పనే ఉండదు, మన ఇంట్లో మనమే రెడీ చేసుకోవచ్చండి వేడి వేడి జిలాబీ. ఈ ఆంటీ రెడీ చేసిన జిలాబీ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.